ప్రభుత్వ రాజముద్రతో రైతుల పాసు పుస్తకాల పంపిణీ ప్రశంసనీయం. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. రైతులకు ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేయడం ప్రశంసనీయమని, ఇది టీడీపీ ప్రభుత్వ లక్ష్యమని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. గురువారం Kalikiri మండలం చంద్రవారపల్లి గ్రామంలో తహసీల్దార్ హరికుమార్ రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, రైతులకు వారి భూములపై భరోసా కల్పించేలా ప్రభుత్వ రాజముద్ర QR కోడ్తో కూడిన కొత్త పాసు పుస్తకాలను కూటమి ప్రభుత్వం రూపొందించి ఎలాంటి లోపాలు లేకుండా సరిచేసి రైతులకు అందించడం జరిగిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో పాసు పుస్తకాలు సరిహద్దురాలపై తమ ఫోటోలు ముద్రించి ప్రభుత్వ కార్యాలయాలపై వైసీపీ రంగులు వేయడం లాంటి పనులు చేపట్టి వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం కొల్లగొట్టారని అన్నారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం భూములు రీసర్వే పూర్తి చేసి ప్రభుత్వ రాజముద్ర కలిగిన నూతన పట్టాదారు పాసు పుస్తకాలను పారదర్శకంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అంతకుముందు పాస్బుక్లు పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని గ్రామ టీడీపీ సీనియర్ నాయకులు లేపాక్షి రెడ్డి భాష గజమాలతో సన్మానించి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జాహీదా, ఎంపీటీసీ షాహీనా, రాష్ట్ర జంగమ అభివృద్ధి corporation chairman Vasunuru Chandrasekhar, deputy tahsildar Syed Ahmed, market yard chairman Malathi, Kalikiri మండల అధ్యక్షులు కెఎస్ షాబుద్దీన్, మాజీ మండల అధ్యక్షులు నిజాముద్దీన్, వీఆర్ఓలు వెంకటరమణ, శ్రీనివాసులు, రెవెన్యూ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చేసిందంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బుక్కుల్లో కూడా మిస్టేక్స్ ఉంటే ఎంఆర్ఓ గారు కొన్ని కరెక్షన్ చేయొచ్చు, ఆర్డీఓ గారు చేయొచ్చు. ముందు జేసీ గారు వాళ్ళకి పోవాలి, ఇప్పుడు అది లేదు, తీసేశారు. సో బుక్కులు అందరూ చూసుకోండి మీ గ్రామస్తులంతా కూడా. ఈ రోజు రేపు ఈ రోజు ఇచ్చేస్తారు మీకు మీ రెండు గ్రామాలకు అంతా కూడా. ఏమైనా ఊరోళ్ళ భూమి మీకు వచ్చినా చెప్పండి, గమ్మున ఉండొద్దండి. ఏదో ఊరోళ్ళ భూమి మాకు వచ్చేసింది లేని అర్థమైందా? ఏదో ఉద్దరకు పక్క సర్వే నెంబరు ఒక 5 కుంట్లు 10 కుంట్లు వేసింటే గమ్మున ఉండొద్దండి, అతనికి అన్యాయం జరుగుతుంది. సో మన భూమి ఎవరికైనా పోయినా కూడా చెప్పండి. అందులో మిస్టేక్స్ ఉంటాయి ఖచ్చితంగా, లేవని చెప్తాంలే. కొన్ని పాస్బుక్లు ఇచ్చిన తర్వాత గ్రామాల్లో కంప్లైంట్స్ వస్తున్నాయి, నాకు కూడా చెప్పినారు ఫోన్ చేసి. సీఎం గారి నోటీసు కూడా పోయింది, పొరపాట్లు ఉన్నాయని. సో ఈ మిస్టేక్స్ అన్ని కూడా కరెక్షన్ చేసేదానికి తహసీల్దార్ ఆఫీస్ ఉంది, అక్కడ సర్వేయర్ ఉంటాడు, డీటీ గారు ఉంటారు, ఎంఆర్ఓ ఉంటారు, అందరికీ చెప్పి మనము చేపించుకున్నాం. పొరపాట్లు లేకుండా ఉంటాయని అయితే నేను చెప్పను, ముందుగానే చెప్తున్నాను నేను. ఇంకా ఈరోజు మీరు చూసుకుంటే తెలుస్తుంది మీకు ఎన్ని, మీ ఎక్స్టెంట్ ఎంత, మీ అనుభవంలో ఎంత ఉండింది, ఈ రోజు ఎంత వచ్చింది అనేది. ఆ రోజు రాళ్ల పైన కూడా ఫోటోలు వేసుకున్నారు, గుర్తుందా మీకు? నెమరాళ్ళ పైన మీ భూమి సరిహద్దు, మీ భూమి బౌండరీ నాటేదాన్ని కూడా ఫోటోలు వేశారు రాళ్ల పైన కూడా. మళ్ళీ ఆ ఫోటోలు తీసేశారా? ఇప్పుడు ఆ రాయి ఏం చేశారు, తిప్పించేశారా?
వేరే నాళ్ళు మిషన్ పెట్టి మళ్ళీ ఫోటో తీసేసినారు తల్లి. వేస్తే మీ బొమ్మని వేయాలి కానీ వేరే వాళ్ళ బొమ్మలు ఎట్లా తల్లి వేసుకుంటేది రాళ్ల పైన కూడా? అది పరిపాలన ముందు. ఈరోజు మీరందరూ కూడా మా ప్రభుత్వానికి మాకు ఓటేసి జీవితాంతం రుణపడి ఉంటాం మీ రెండు గ్రామాలు కూడా. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లో ఉన్నామంటే మా నాయన కాలం నుంచి మా Kalikiri మండలము మీరు మునోలపల్లి కానీ సండవారిపల్లి ఆదరిస్తూ వచ్చినారు.